కొన్ని చర్చీల్లో ఆరాధన లేదు, వెళ్తారు బెంచీలో సినిమా యాక్టర్లు కూర్చుంటారు చూశారు. రోకల బండ ఒకటి తీసి కాళ్ళు ఎర్రగొట్టాలనిపిస్తుంది ఒక్కొక్కడిని. చర్చిలో ఆరాధన చేసేటప్పుడు కాలు మీద కాలేసుకొని కూర్చుంటావా? ఎంత ఉంది నీకు? నీకు భయం లేదా? గుండెల్లో వణుకు లేదా? కలెక్టర్ గారి ముందు కాలు మీద కాలేసుకుని కూర్చుంటామా? ఒక మంత్రి గారి ముందు కాలు మీద కాలేసుకొని కూర్చుంటామా? ఒక ప్రధానమంత్రిని కలిసినప్పుడు ఎంత జాగ్రత్తగా పడతాం? నీ కళ్ళకు దిటాయించలేదా నీ దేవుడు? నువ్వు పుట్టిన నాడలా బయట పారవేయబడ్డావు. చూడన అసహ్యకరంగా ఉన్నప్పుడు నేను వచ్చి నిన్ను బ్రతకమని చెప్పాను, నువ్వు బ్రతికావు. ఇక్కడికి వచ్చి కాలు మీద కాలు వేసుకుంటావా నా ముందు? దేవుడు ఫీల్ అవడా? నా భయం మాత్రం అదే, దేవుడు ఫీల్ అయితే చచ్చిపోతాం. మనుషులు ఫీల్ అయితే మన ఎంట్రుకల్లో ఒక్కడ కూడా రాలదు. దేవుడు ఫీల్ అయితే ఒక్క ఎంట్రుక కూడా ఉండదు.